ఆంధ్రప్రదేశ్ ఆర్యవేశ్వ మహాసభ ఆధ్వర్యంలో ఒక వెయ్యి ఎనిమిది మట్టి వినాయకుల ప్రతిమల పంపిణీ పిఠాపురం పట్టణంలో ఆంధ్రప్రదేశ్ ఆర్యవేశ మహాసభ కాకినాడ జిల్లా పిఠాపురం మండలం సంఘం అధ్యక్షుడు రేపాక రమేష్ ఆధ్వర్యంలో ఒక వెయ్యి ఎనిమిది మట్టి వినాయకుల ప్రతిమలు పంపిణీ కార్యక్రమం చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా ఉపాధ్యక్షుడు వేలగా వెంకట నాగేష్ ఇచ్చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పచ్చదనం పెంపొందించడానికి మట్టి విగ్రహాలను ఇవ్వడం జరుగుతుందని దీని ద్వారా పర్యావరణం ద్వారా వచ్చే ముప్పును తగ్గించవచ్చని దీని ద్వారా భక్తి భావాన్ని బెంబోదించడానికి ఆంధ్రప్రదేశ్ ఆర్యవేశ్వ మహాసభ సభ్యులు ఎప్పుడు ముందుంటారని అన్నారు ఈ కార్యక్రమంలో పిఠాపురం మండల ఆర్యవేశ సంఘం సభ్యులు అధ్యక్షులు రేపాక రమేష్ జిల్లా కన్వీనర్ బోడ సతీష్ జిల్లా జూనియర్ చైర్మన్ ఇమలశెట్టి నాగేంద్ర జిల్లా అదనపు కోశాధికారి కర్ణాటక తాతాజీ కార్యదర్శి పాటి శ్రీరామ్ కోశాధికారి నగేష్ అధ్యక్షులు వాసవి అమ్మవారి దేవాలయం దంగేటి సత్యనారాయణ మూర్తి పిఠాపురం మండల ఆర్యవేశ్వర సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు మొత్తం మధ్య విగ్రహాలు ఇరవై ఎనిమిది విగ్రహాలు పంచమే జరుగుతున్నాయి ఇంతవరకు ఒక రెండు వందల విగ్రహాలు పైగా మనం ఇచ్చాము ఈరోజు రేపు కూడా మొత్తం కూడా ఈ కార్యక్రమాలందరినీ ఈ కార్యక్రమాన్ని అందరినీ కూడా ఆహ్వానించి రోజున ఆర్య మహాసభ ఆంధ్రప్రదేశ్ ఆర్వేశ మహాసభ ఇటాపురం ఇటీవే తరఫున అధ్యులు వేపాడు రమేష్ గారు నిర్వహించే కార్యక్రమం మమ్మల్ని ముఖ్య అధికారులు ధన్యవాదాలు ఎంతో భవిష్యత్తుకు రాబోయే తరాలకి మనం ఏమైనా ఇచ్చామంటే పర్యావరణం ఎన్విరాన్మెంట్ శుభ్రంగానే ప్రజలకు ఎంతో సౌకర్యంగా ఉంటారు కాబట్టి ఆ యొక్క ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఒక మంచి ఇన్స్పిరేషన్ ప్రోగ్రామ్ని ఈరోజు మండల ఆరోగ్య సంబంధించుకున్న వేపా రమేష్ గారు నిర్వహించడం చాలా శుభ్రదాయకం రాబోయే వినాయక చవితిని దృష్టిలో ఉంచుకొని ఒక మట్టి వినాయకునే వాడాలి తన పర్యావరణను పరిరక్షించాలని చేసుకుంటూ తన వంతు కార్యక్రమంగా ఈరోజున వెయ్యి ఎనిమిది మట్టి వినాయకులు తయారు చేయించి పితాబ్బం పురప్రజలకు మరి పంపిణీ కార్యక్రమం చేపట్టడం అంటే చిన్న విషయం కాదు మరి ఆయన అధ్యక్ష స్థానాన్ని తీసుకున్నాక తొలి కార్యక్రమంగా వినాయకుని చవితి రావడం ఆ క విగ్రహాలు పంచిపెట్టడం అనేది ఆయన అదృష్టంగా భావించాలి మరి అందరూ కూడా ఈ యొక్క భీమ్ గణేష్ ఉపయోగించుకొని పూజలు వాడుకొని భవిష్యత్తులో భవిష్యత్ తరాలకి మంచి పర్యావరణం అందించాలని ఉచితమైన విగ్రహాలు వాడటం ద్వారా పర్యావరణం చాలా ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఈ మట్టి వినాయకుని వాడటం ద్వారా చాలా ప్రజలకు కానీ పర్యావరణానికి కానీ చాలా మంచిది కాబట్టి ఈ యొక్క కార్యక్రమం తలపెట్టినటువంటి రమేష్ గారు ప్రత్యేక ధన్యవాదాలు మమ్మల్ని ముఖ్య అధిగతి మమ్మల్ని అతిథిగా జిల్లా అరవై సంఘం శాఖ ఉపాధ్యక్షులుగా నేను ఇక్కడ రావడం జరిగింది అలాగే గోడా సతీష్ జిల్లా కన్వీనరు నాగేంద్ర కుమార్ గారు జోన్ చైర్పర్సన్ కమీరు రాసాజీ గారు అగమ కోశాటి గారిగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని వచ్చి విషయం జరిగింది మరి రాబోయే కాలంలో కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మరి జిల్లా తరఫున రమేష్ గారికి వాళ్ళ టీం ధమ్మంపాటి శ్రీరామ్ గారు అలాగే గర్జన్ నగేష్ గారు వీరందరూ కూడా చాలా శ్రమతో కార్యక్రమాన్ని ఈరోజు రూపొందించారు వారందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు ఈరోజు